భీముడికి వెయ్యి ఏనుగుల బలం ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. చిన్నప్పటి నుండి భీముడి బలాన్ని చూసి అసూయ చెందిన దుర్యోధనుడు ఒకసారి భీముడికి విషం కలిపిన ఆహారాన్ని తినిపించి భీముడు స్పృహ కోల్పోయిన తరువాత దుర్యోధనుడు తన సోదరుల సహాయంతో భీముడిని పెద్ద బరువున్న బండరాళ్లకు కట్టి గంగానదిలో పడేశాడు. ఆ బండరాళ్ల బరువుకు భీముడు నది అడుగు భాగానికి పడిపోయి అలా నాగలోకం చేరుకున్నాడు. అక్కడ వేల విషసర్పాలు భీముణ్ణి కాటేశాయి. ఆశ్చర్యంగా ఆ సర్పాల విషం భీముడి శరీరంలో ఉన్న విషానికి విరుగుడుగా పనిచేసింది. అప్పుడు భీముడి తల్లి కుంతీదేవికి బంధువైన వృద్ధనాగు ఆర్యకుడు భీముణ్ణి చూసి నాగులరాజు వాసుకితో భీముడు తన బంధువు అని చెప్పి అతన్ని విడిచిపెట్టమన్నాడు. ఆ తరువాత భీముడు స్పృహలోకి వచ్చాక ఆర్యకుడి సలహా మేరకు నాగులు అమృతం నిండి ఉన్న ఎనిమిది దివ్య కలశాలను భీముడికి ఇచ్చారు. అది తాగిన వెంటనే భీముడు మళ్లీ నిద్రలోకి జారుకున్నాడు. ఆ దివ్య అమృతం వల్ల ఎనిమిది రోజుల తర్వాత వెయ్యి ఏనుగుల బలంతో మరింత ప్రకాశవంతుడై భీముడు నిద్ర నుండి మేల్కొన్నాడు. అక్కడ నుండి నాగుల ఆశీర్వాదం తీసుకుని తిరిగి హస్తినాపురానికి చేరుకున్నాడు.